Avocado cheese sandwich. Actually ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చాను, lunch టైం అనమాట. క్విక్గా ఏదన్నా lunch చేయడానికి నాకు వచ్చిన ఐడియా ఏమంటే బ్రెడ్తో avocado cheese sandwich చేయాలనిపించింది. సో అలా అవకాడోని ఒక 2 అవకాడో తీసేసుకొని దాన్ని మంచిగా మ్యాష్ చేసేసి అవకాడోని వేడి చేసిన బ్రెడ్, అంటే బ్రెడ్ని ప్యాన్ మీద కానీ ఓవెన్లో కూడా టోస్ట్ చేయొచ్చు అనమాట. సో నేను ప్యాన్ మీద చేశాను, తొందరగా అయిపోతుందని చెప్పి. తర్వాత మ్యాష్ చేసిన అవకాడోని బ్రెడ్ మీద అలా స్ప్రెడ్ చేసేసి అందులో మధ్యలో వేడి చేసిన చీజ్ని పెట్టేసాను అనమాట. సో మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత బ్రెడ్ ఇలా శాండ్విచ్ రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఇంకా ఇందులో వెజ్జెస్ కూడా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కానీ వెజ్జెస్ వేసుకుంటే పెప్పర్ అలాంటివి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో నాకు అంత టైం లేదు కాబట్టి క్విక్గా నేను ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఇది healthy food and time saving కూడా అవుతుందన్నమాట. సో ఇది best option for the avocado cheese sandwich. So మీకు కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, love you all.